హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? బాగున్నారని అనుకుంటున్నాను. తమ్నైల్ చూస్తే మీకే అర్థమైపోయి ఉంటుంది ఈరోజు నేను ఏం చేయబోతున్నాను అని. ఇంకా వీడియోలోకి వెళ్ళిపో వెళ్ళిపోతే ఇంకా నేను ఈరోజు సెంటర్ క్లిప్ సెంటర్ క్లిప్ అలాగే శారీ పిన్ చేసుకుంటున్నాను. ఎలాగో చేసుకుంటున్నాను కాబట్టి మీతో షేర్ చేసుకుందామని ఈ వీడియో చేస్తున్నాను అనమాట. చాలామందికి వచ్చు, ఎవరైనా రాని వాళ్లకు ఒకళ్ళకన్నా ఉపయోగపడుతుంది కదా అని ఈ వీడియో చేస్తున్నాను అనమాట. ఇంకా వీడియోలోకి వచ్చేస్తే ఈ సెంటర్ క్లిప్ బేసెస్ అనేవి అమెజాన్లో కానీ ఫ్లిప్కార్ట్లో కానీ లేదా మీషోలో అయినా దొరుకుతాయి అన్నమాట. సెర్చ్ చేస్తే నేనైతే మీషోలో నుండి తీసుకున్నాను ఈ క్లిప్స్ని. ఇంకా ఈ క్లిప్కి నేనేంటంటే బ్లూ డ్రెస్ కోసం అని చెప్పి డిజైన్ చేసుకుంటున్నాను. సో బ్లూ డ్రెస్ మీద వైట్ అనేటువంటిది బాగుంటుంది కాబట్టి నేను శారీ పిన్ కానివ్వండి, సెంటర్ క్లిప్ కానివ్వండి, బ్లూ కాంబినే బ్లూ అండ్ వైట్ కాంబినేషన్లో చేసేసుకుంటున్నాను. అందుకని చెప్పి నా దగ్గర పెరల్స్ ఉంటే వాటితో నేను సెంటర్ క్లిప్ అనేటువంటిది రెడీ చేసుకుంటున్నాను అనమాట. ఇంకా వీడియోలో చూసినట్టు మీకు చిన్న సైజు హాఫ్ హాఫ్ ముత్యంవి, చిన్న సైజువి మరియు పెద్ద మీడియం సైజువి రెండు తీసుకున్నాను అనమాట. చూస చూస్తున్నారు కదా, మీడియం సైజువి అయితే పెట్టేసి ఫస్ట్ దాని చుట్టూ చిన్న చిన్న సైజువి హాఫ్ హాఫ్ ముత్యంవి పెట్టానన్నమాట. ఆ తర్వాత ఇంకా వరుసగా హాఫ్ ముత్యం పెట్టుకుంటూ వెళ్ళాను. ఇటు లాస్ట్కి అటు లాస్ట్కి ఫ్లవర్ లాగా పెట్టాను అనమాట. అలా పెట్టేసిన తర్వాత ఆ లాస్ట్ ఈ లాస్ట్ ఫ్లవర్స్ పెట్టేసేసి మధ్యలో మళ్ళీ ముత్యాలు పెట్టేసి వాటికి సైడ్స్లో చిన్న చిన్న ముత్యాలు లాగా పెట్టేసేసుకున్నాను. ఇలా పెట్టేసుకున్న తర్వాత లుక్ అయితే చాలా బాగా వచ్చిందనమాట. ఈజీగా మనం ఇంట్లోనే సెంటర్ క్లిప్ అనేటువంటిది తయారు చేసుకోవచ్చు అనమాట. ఒకసారి ట్రై చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే ట్రై చేయండి. మన క్లిప్స్ మనమే మన చేతులతో చేసుకుంటే ఆ హ్యాపీనెస్సే వేరు కదా. సో నే నాకు అలా ఇష్టం, ఏదైనా సరే మన చేతితో చేసుకొని పెట్టుకుంటే నాకు చాలా ఇష్టం అనమాట. అందుకే నేను ఇంట్లోనే ట్రై చేసేసుకుంటాను. మీకు లాస్ట్లో పిక్స్ కూడా పెడతాను చూడండి, చాలా బాగా వచ్చాయి రెండును.
చూసారు కదా ఎంత బాగుందో సెంటర్ క్లిప్పు, చూడటానికి చాలా బాగుందన్నమాట. ఒకసారి అయితే ట్రై చేయండి. ఇంకా ఈ centre clip plus sari pin రెండు చేసుకున్నాను అన్నాను కదా, సో ఇంక ఇప్పుడు మీకైతే శారీ పిన్ చూపించబోతున్నాను. ఇంకా నేను శారీ పిన్ తీసేసుకొని దానికి ఒక ten to fifteen stand lines thread తీసుకున్నాను అనమాట. తీసుకొని ఇంకా గమ్ అతికించేసుకొని వీడియోలో చూపించినట్టు చేసుకుంటే సరిపోతుంది. ఇదేంటంటే రౌండ్ సర్కిల్ షేప్లో ఉన్న దాంతో చేస్తున్నాను, అందుకని ఏమవుతుందంటే ఇట్లా చుడుతుంటే జారిపోతూ ఉంటుంది. సో అందుకని మనం ఏం చేయాలంటే గమ్ అట్ లాస్ట్ it last కొంచెం ఇదయ్యే వరకు గమ్ పెట్టుకుంటూ చుట్టుకుంటూ రావాలన్నమాట. ఇది టైట్గా పెట్టుకొని చుట్టుకోవాలి, లేదంటే కొంచెం లూజ్ అయినా సరే మొత్తం ఊడిపోతుంది అనమాట. అందుకని ఏంటంటే మధ్య మధ్యలో గమ్ అతికిస్తూ ఉంటే మనకి ఆ ఎక్కడ వరకు అయితే గమ్ అతికిచ్చామో అక్కడ ఒకవేళ ఊడినా అక్కడితో ఆగిపోతుంది, మొత్తం ఊడిపోకుండా. అందుకని చెప్పి ఇలా చుట్టుకుంటూ మధ్య మధ్యలో గమ్ అతికించుకుంటూ చుట్టుకోవాలన్నమాట. ఇలా అన్నీ సెట్ చేసుకుంటూ దారాలు కూడా వెడల్పుగా చేసుకుంటూ నీట్గా చుట్టుకోవాలన్నమాట. ఇది చేయటానికి కొంచెం ఓపిక, పేషెన్సీ ఉంటే సరిపోతుంది. మనం ఇంట్లోనే మనకు నచ్చిన విధంగా మన శారీకి మ్యాచింగ్ అయినటువంటి శారీ పిన్స్ని మనం చేసుకోవచ్చు అనమాట. ఇంకా మిడిల్ మొత్తం చుట్టేశాక ఎడ్జెస్ అనేటువంటివి కొంచెం జాగ్రత్తగా చుట్టుకోవాలన్నమాట. మనం కవర్ చేసుకుంటూ చుట్టుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా ఏంటంటే మనం ఎక్కడికక్కడ అతికించేసి కట్ చేసుకుంటూ కవర్ చేసుకోవాలన్నమాట. అది గమ్ అతికించుకుంటూ కట్ చేసుకుంటూ సెట్ చేసుకుంటూ చుట్టేసుకోవాలి. చూస్తున్నారు కదా వీడియోలో చూసినట్టు ఆ లాస్ట్ నుండి ఈ లాస్ట్ వరకు గమ్ అతికిచ్చేసి థ్రెడ్ అతికిచ్చేసి మళ్ళీ కట్ చేసేసుకొని మళ్ళీ ఎక్కడ ఖాళీ అయిందో అక్కడ నుండి గమ్ అతికిచ్చి మళ్ళీ లాస్ట్ వరకు థ్రెడ్ చేసుకు థ్రెడ్ అంటించుకుంటూ అలా ఎడ్జెస్ ఏంటంటే కొంచెం జాగ్రత్తగా కవర్ చేసుకుంటూ మనము అతికించుకో థ్రెడ్స్ చుట్టుకోవాలన్నమాట.
ఇదిగోండి, చూసారు కదా, ఎటు కొంచెం కూడా కనిపించకుండా ఎలా చుట్టానో. ఇలా చుట్టేసిన తర్వాత దీనికి ఏంటంటే నేను వైట్ అండ్ బ్లూ కాంబినేషన్లో చేసుకుంటున్నానని చెప్పాను కదా, అందుకని చెప్పి ఏం చేస్తున్నానంటే ఇప్పుడు దీనికి చుట్టూ స్టోన్ చైన్ ఉంటుంది కదా, ఆ స్టోన్ చైన్ చుట్టూ అతికిస్తున్నాను అనమాట. కొంచెం మంచి లుక్ వస్తుంది అని చెప్పి. ఫస్ట్ అయితే వన్ లేయర్ అతికిచ్చేసాను. వన్ లేయర్ అతికిచ్చిన తర్వాత నాకు కొంచెం అంత మంచిగా అనిపించలేదనమాట. ఇంకా అందుకని చెప్పి నేను సెకండ్ లేయర్ కూడా అతికించాను అనమాట. టూ లైన్స్ స్టోన్ చైన్ అతికించేశాక చాలా బాగా అనిపించింది అనమాట. ఇదిగోండి, ఇలా టూ లేయర్స్ స్టోన్ చైన్ అతికించేశాక మనం ఇందాక సెంటర్ క్లిప్కి ఏవైతే మెటీరియల్ యూస్ చేసామో అదే మెటీరియల్ యూస్ చేసి ఇప్పుడు శారీ పిన్ కూడా డిజైన్ చేయబోతున్నాను అనమాట మ్యాచింగ్ కోసము. ఇందాక రెండు వెరైటీస్ బీడ్స్ తీసుకున్నాను కదా, ఆ బీడ్స్తోనే ఇప్పుడు చూడండి పెద్ద బీడ్ మధ్య అతికిచ్చేసి క్లిప్కి ఎట్లా అయితే ఫ్లవర్ హాఫ్ ఫ్లవర్ చేశానో అలాగే ఈ శారీ క్లిప్ కూడా అలాగే హాఫ్ ఫ్లవర్ చేశాను. చూస్తే మీకు బాగానే అర్థమవుతుంది అనమాట. చూసారు కదా, అటు అటు సైడ్ లాస్ట్, ఇటు side last half half flowers క్లిప్కి ఎలా అయితే హాఫ్ హాఫ్ ఫ్లవర్స్ పెట్టానో అలా వీటికి కూడా డిజైన్ చేసుకున్నాను అనమాట, క్లిప్కి మ్యాచింగ్ ఉండేలాగా. ఆ తర్వాత దీంట్లో మధ్య క్రాస్గా ఒక స్టోన్ గోల్డ్ కలర్ బీడ్స్ అనమాట. ఇట్లాగే ఈ ముత్యం హాఫ్ బీడ్స్ ఎట్లా ఉన్నాయో అలాగే సేమ్ గోల్డ్ కలర్ బీడ్స్ మధ్య లైన్లో క్రాస్గా పెట్టి చేశాను అనమాట. ఏంటంటే మనం ఇంట్లో తయారు చేసుకుంటే ఏంటంటే మన శారీస్కి మన డ్రెస్సెస్కి మ్యాచింగ్గా మనం చే కాంబినేషన్స్తో చేసుకోవచ్చు అనమాట. అంతేకాకుండా మన చేతులతో మనం చేసుకొని పెట్టుకుంటే ఆ సంతోషము ఆ విలువ చాలా బాగుంటుంది అనమాట. ఇంకా అందుకని నేనే రెడీ చేసేసుకున్నానండి. ఇదిగోండి, ఇలా వచ్చింది. తర్వాత మధ్యలో గోల్డ్ లైన్ గోల్డ్ లైన్తో అతికిచ్చేసాను. ఈ వీడియో మీకు నచ్చితే please like, share, subscribe to my channel.
లాస్ట్లో పిక్స్ యాడ్ చేస్తానండి, చూడండి చాలా బాగుంటాయి పిక్స్. ఆరాక ఇప్పుడు గమ్ము ఉంది కాబట్టి మీకు తెల్ల తెల్లగా కనిపిస్తున్నాయి అన్నమాట. ఆరాక దీని లుక్ చాలా బాగుంటుందన్నమాట. లా లాస్ట్లో పిక్స్ యాడ్ చేస్తాను, ఒకసారి చూడండి. మీ మీకు నచ్చితే కనుక ఒకసారి ఇంట్లో ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అదే చాలా బాగుంటుంది మీన్స్ మనకి ఆ సంతోషం అనేది వేరు ఉంటుంది అనమాట, మన చేతులతో మనం చేసి పెట్టుకుంటే. అందుకని ఒకసారి ట్రై చేయండి, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. మీకు ఈ వీడియో నచ్చితే.